విశ్వకర్మ సమారంభాం వీరబ్రహ్మేంద్ర మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమద్బ్రహ్మకులోద్భవం సచివం వేదాంత వేద్యం శివం సద్భక్తామృతత్పరం లలిత గోవిందాంబికావల్లభం కాలజ్ఞాన నివేదనం భవనం దుష్టావళి శిక్షణం వీరబ్రహ్మ జగద్గురం గురునిధిం సర్వత్ర మూర్తిం భజే. శ్రీమాతా గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్య పాదపద్మములకు నమస్కరిస్తూ మన ఈ పోరుమామిళ్ళ పట్టణంలో అత్యంత వైభవంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో 2015వ సంవత్సరంలో ఇక్కడ నెలకొల్పబడినటువంటి శ్రీ మాతా గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఈ ఆలయ సన్నిధానం నందు అత్యంత వైభవోపేతంగా నాటి నుంచి నేటి వరకు నిరాటంకంగా గత 9 సంవత్సరం, ఈ రోజుతో 9వ సంవత్సరం ఈ వార్షిక మహోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నటువంటి ఈ నిర్వాహక కమిటీ వారికి, వారికి సహకరించినటువంటి పెద్దలకు, వారందరికీ కూడా సర్వదా సర్వదా ఆ యొక్క శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దివ్యానుగ్రహం ఎల్లవేళలా అనుగ్రహించాలని కోరుతూ, ప్రత్యేకించి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ కళ్యాణ కార్యక్రమానికి విశేష సంఖ్యలో ఇక్కడ మహిళలు పాల్గొన్నారు. చాలా అరుదుగా వైదిక కార్యక్రమాల్లో ఇటీవల కాలంలో కుటుంబ సమేతంగా పాల్గొనడం అనేది చూస్తూ ఉన్నాము. కానీ దానికి భిన్నంగా మన పోరుమామిళ్ళ పట్టణంలో, అది కూడా స్వామివారి సన్నిధానంలో జరిగినటువంటి ఈ కళ్యాణానికి కుటుంబ సమేతంగా విచ్చేసినటువంటి ఆ కుటుంబ పెద్దలకి మరొక్కసారి ఈ సభాపూర్వకంగా వారికి ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. ఎందుకంటే ఈ పరంపరను అలాగే కొనసాగించాలి. దురదృష్టవశాత్తు ఏంటంటే ఎక్కడైనా మన వైదిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు, అంటే భర్త ఒకసారి వెళ్ళి వస్తే భార్య ఒకసారి వెళ్ళి వస్తారు, పిల్లలు ఏమో ఇంట్లో టీవీ చూసుకుంటూ ఉంటారు. ఆ భోజన సమయంలో అందరూ ఉంటారు, పెద్ద మన ఆధ్వర్యంలో చెప్తూ ఉంటారు. అలా కాకుండా ఈరోజు నిజంగా పండగ వాతావరణంగా ఇక్కడ కనిపించే రీతిలో అందరూ కలిసి రావడం వారి ఆ సంస్కృతికి నిదర్శనం. వారిని అలా అలవాటు చేసినటువంటి పెద్దలకు మరొకసారి సభాపూర్వకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాలను వైభవంగా నిర్వహిస్తున్నటువంటి ఈ నిర్వాహక కమిటీ వారు మరింత వారికి శక్తిని ప్రసాదించి స్వామివారి యొక్క ఈ యొక్క సన్నిధానంలో అత్యంత వైభవంగా నిర్మాణంలో వారికి ఆ శక్తిని అనుగ్రహించాలని మరొకసారి ప్రార్థిస్తూ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా భక్తులందరికీ ఆ యొక్క గోవిందమాంబ బ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహము ఎల్లవేళలా కలగాలని కోరుతున్నాం. ఒక చిన్న మాటతో ముగిస్తున్నానమ్మా. అనేక మంది దేవతలు ఉన్నప్పటికీ మనం వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని ఎందుకు ఆరాధించాలి అన్నటువంటి ఒక సందేహం అనేది కలగవచ్చు. మన దేవతలు రకరకాలుగా ఉన్నారు మన సనాతన ధర్మంలో. ఎందుకు ఆరాధించాలి అంటే మన కాలగమనంలో గడిచిపోయినటువంటి కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, గడిచిపోయినటువంటి మూడు యుగాలలో కూడా దేవతా స్వరూపంగా మానవుని అవతారంలో అవతరించినటువంటి మహనీయులందరూ కూడా ఎందుకు అవతరించారు అంటే దుష్టజనులను శిక్షింపచేసి సజ్జనులను సంరక్షించేదానికి అవతరించారు. అలాగా ఈ త్రేతాయుగంలో రాముల వారు, ద్వాపర యుగంలో కృష్ణ భగవానుడు, అక్కడ రామబ్రహ్మగా, ఇక్కడ కృష్ణ బ్రహ్మగా, నేడు కలియుగంలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిగా ఈ యొక్క అవతార పురుషులు ఇక్కడ జన్మించడం జరిగింది. మనకు 30 కిలోమీటర్ల దూరంలో స్వామివారు సజీవ సమాధిస్థమైనటువంటి పవిత్ర పుణ్యక్షేత్రం ఉండడం నిజంగా మనందరి అదృష్టం. కాబట్టి స్వామివారు అవతారానికి గతంలో అవతరించిన రాముల వారు, శ్రీకృష్ణ పరమాత్మ అవతరించినటువంటి విధానాలకు ఒక భిన్నమైనటువంటి విధానం ఏమిటంటే అక్కడ సంహరించి, దుష్టులను సంహరించి ఆ శిష్టులను రక్షించడం జరిగింది. కానీ కలియుగ ప్రభావంలో ప్రతి మానవుల్లో కూడా ఈ దుష్ట ప్రభావము ఖచ్చితంగా ఆవరింపబడి ఉంటుంది. కాబట్టి దుష్టులను సంహరించాలి అంటే ప్రతి మానవుని సంహరించుకుంటూ పోతే ఇంకా మిగిలేది ఏముంటుంది ఈ భూమిపై అనేటువంటి ఒక సత్సంకల్పంతో స్వామి యొక్క అవతార లక్ష్యం ఏమిటి అంటే దుష్టులను సంస్కరింపచేసి అని, అంటే వారిలో ఉన్న దుష్ట ఆలోచనను దూరం చేసి వారిని సజ్జనులుగా తీర్చిదిద్దేటువంటి సంకల్పంతో ఇక్కడ అవతరించినటువంటి స్వరూపమే సాక్షాత్తు శ్రీ జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క అవతారం. ఆ యొక్క దుష్ట ఆలోచనలు ప్రతి మానవుల్లో మనసులో కూడా కలుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ కారణం ఏంటి అంటే ఒకటే ఒకటి, అది కోరిక. ఆ కోరిక ఏదైతే నాకు కావాలి, నాకు చెందాలి అన్నటువంటిది ఆ పరిధికి మించి ఉన్నటువంటి కోరిక ఆ దురాలోచనకు, దుస్సంకల్పాలకు, తత్ఫలితంగా దుఃఖాలకు కారణభూతమవుతుంది. అలాంటి అరిషట్ వర్గాల్లో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి ఆ కోరికను మనం అదుపు చేసుకోగలిగితే ఖచ్చితంగా మనకు సత్ఫలితాల దిశగా, సన్మార్గ దిశగా, సదాలోచన దిశగా మనమందరము కూడా భవిష్యత్తులో ఈ యొక్క సమాజానికి హితకరంగా జీవనం గడిపే అవకాశం ఉంటుంది, మార్గదర్శకంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది స్వామివారి యొక్క అవతార ఉద్దేశము. ఈ యొక్క సందర్భంగా ఈ సమయానుకూలంగా ఇంతటితో ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి భగవద్భక్తులందరికీ కూడా ఆ శ్రీ గోవిందమాంబ మహేంద్ర స్వామి వారు సర్వదా సర్వదా మరింత ఆయురారోగ్యాలను ప్రసాదించి ఇక్కడ మరిన్ని వైదిక కార్యక్రమాలు చక్కగా జరిగేటువంటి దిశగా మనందరినీ అనుగ్రహించాలని ప్రార్థిస్తూ స్వస్తి, శుభం.